మన పాట ఆంజనేయ స్వామి పాట లైక్ చేయండి. మీకు ధన్యవాదాలు. అంజని తనయ అతి బలవంత శ్రీ ఆంజనేయ, అంజని తనయ అతి బలవంత శ్రీ ఆంజనేయ, ఓంకార రుద్ర రూపమున వెలసిన భూత ప్రవీణ, నమస్సులు ఇవిగో నీకు సుమాంజలి చేకొను హనుమా, నమస్సులు ఇవిగో నీకు సుమాంజలి చేకొను హనుమా. అంజని తనయా అతి బలవంత శ్రీ ఆంజనేయ. రామాయణంబునందు ప్రథమ సూత్రధారివి కావా, రామభక్తులందు నీవు ప్రథమ పాత్రధారివి కావా. రమణీయము సుందర కాండం పలుమారులు నిన్ను పొగడంగా, రమణీయము సుందర కాండం పలుమారులు నిన్ను పొగడంగా, శ్రీరామ రామానగా ఓంకార రుద్ర రూపమున వెలసిన భూత ప్రవీణ, నమస్సులు ఇవిగో నీకు సుమాంజలి చేకొను హనుమా. అంజని తనయా అతి బలవంత శ్రీ ఆంజనేయ. మహాభారతంబునందు అర్జునుని రథమున నిలచి, భాగవతమునందు నీవు బలరామ గర్వమునణచి, రమణీయము సుందర కాండం పలుమారులు నిన్ను పొగడంగా, రమణీయము సుందర కాండం పలుమారులు నిన్ను పొగడంగా, శ్రీరామ రామానగా ఓంకార రుద్ర రూపమున వెలసిన భూత ప్రవీణ, నమస్సులు ఇవిగో నీకు సుమాంజలి చేకొను హనుమా. అంజని తనయా అతి బలవంత శ్రీ ఆంజనేయ. గంధమావి పర్వతమందు ఘనముగ ఉంటివయ్యా, రావణుని గర్వమునణచి సీతమ్మను చూపితివయ్యా. రమణీయము సుందర కాండం పలుమారులు నిన్ను పొగడంగా, రమణీయము సుందర కాండం పలుమారులు నిన్ను పొగడంగా, శ్రీరామ రామయనగా ఓంకార రుద్ర రూపమున వెలసిన భూత ప్రవీణ, నమస్సులు ఇవిగో నీకు సుమాంజలి చేకొను హనుమా. అంజని తనయా అతి బలవంత శ్రీ ఆంజనేయ, శ్రీ ఆంజనేయ, శ్రీ ఆంజనేయ.